సంవత్సరాల నుంచి మనం చేస్తున్న పోరాటానికి మీరందరూ కూడా ఇక్కడ ఉన్న అక్క చెల్లెళ్ళు అన్న తమ్ములందరూ కూడా ఒక్కొక్కరు 100 మందికి చెప్పి భారీ ఎత్తున రాష్ట్రంలోనే రామగుండంకు పేరొచ్చే విధంగా అన్ని వేల ఓట్లు వేసి దాదాపుగా 1,00,000 ఓట్లు వేసి రామగుండం అంటే ఇట్లా ఉంటది, చైతన్యం ఇట్లా ఉంటది రామగుండం మహిళల్లో అనేది చూపించినందుకు మీకు అందరికీ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన పాదాభివందనం తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా తప్పకుండా మీరు ఏదైతే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారి నుంచి ఆశించినో ఆశించిన దానికంటే 10 రేట్లు ఎక్కువగా ఈ రామగుండాన్ని అభివృద్ధి చేసేటందుకు వారు కంకణం కట్టుకొని ఈ రోజు ప్రతి డిపార్ట్మెంట్ కు సంబంధించిన అధికారులందరినీ కూడా క్యాంప్ ఆఫీస్ కు పిలిపించి ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఎన్ని కోట్ల నిధులు కావాలి, దానికి సంబంధించిన పూర్తి స్థాయి డిపిఆర్ తయారు చేయండి అని చెప్పేసి కన్సల్టెంట్లను పిలిపించి క్యాంప్ ఆఫీస్ లో కూర్చుండబెట్టుకుని పెద్ద ఎత్తున రామగుండాన్ని అభివృద్ధి చేసేటందుకు కంకణం కట్టుకొని ముందుకెళ్తా ఉన్నారు. అదే కాకుండా నిన్నటికి నిన్న దాదాపుగా 256 కోట్లకు సంబంధించి ఈ రోజు గోదావరిఖని నుంచి పూర్తి స్థాయిలో మురుగు నీరంతా పోయి గోదావరిలో కలుస్తా ఉన్నది. ఈ రోజు అక్కలు చెల్లెలు శివరాత్రికో లేకపోతే ఇంకోసారో గోదావరికి పోయి స్నానం చేసే పరిస్థితి లేదు కనుక ఇక్కడ ఎస్టీపీలు కట్టి ఈ ప్రాంతాన్ని పూర్తిగా మంచిగా చేయాలనే సంకల్పంతో దాదాపుగా 100 కోట్లతోటి 4 ఎస్టీపీలు కట్టించేందుకు నిన్నటికి నిన్న మన రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు ఎస్సీ గారిని వరంగల్ నుంచి పిలిపించి వాళ్ళందరినీ కూర్చుండబెట్టి మాట్లాడించి ఒక 6 నెలల లోపట ఈ ప్రాంతం పూర్తిగా అభివృద్ధి చేయాలి, ఎస్టీపీలు కట్టాలి, సీవరేజ్ లైన్స్ కట్టాలి, ఇక్కడ వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్లు కట్టాలి, గోదావరి నుంచి మంచి నీళ్లు రావాలంటే ఈ ప్రాంతం మొత్తం ప్రక్షాళన కావాలనే సంకల్పంతో ప్రతి డిపార్ట్మెంట్ కు సంబంధించిన అధికారులందరినీ పిలిపించి ఇక్కడ సమావేశాలు ఏర్పాటు చేసి చేస్తా ఉన్నారు. దానికి మీ అందరి మద్దతు కావాలి. అలాగే రామగుండం నియోజకవర్గం అంటేనే ఇంతకు ముందు ఇక్కడ పూర్తి అవినీతికి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఏదో మేము ఒకసారి హైదరాబాద్ వెళ్తే ఒక ఆటోలో వెళ్తా ఉంటే ఆటో డ్రైవర్ కూడా రామగుండం అనగానే అబ్బ రామగుండం అనే పూర్తి అవినీతి మయానికి సంబంధించిన కేర్ ఆఫ్ అడ్రస్ అంటే రామగుండం అని చెప్పేసి 2 సంవత్సరాల కింద చెప్పిన సందర్భం. కానీ ఈ రోజు ఏ డిపార్ట్మెంట్ కానీ మీరందరూ దాదాపుగా ఇక్కడున్న ప్రతి ఒక్కరికి తెలుసు, పోలీస్ డిపార్ట్మెంట్ అనగానే ముఖ్యంగా ఒక్కొక్కరి దగ్గర 20 లక్షలు, 30 లక్షలు, 40 లక్షలు తీసుకొని ఇక్కడ పోస్టింగ్లు ఇప్పించిన సందర్భం మనం గమనించినాం. కానీ ఈ రోజు ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్తా ఉన్నారు, రాజ్ ఠాకూర్ అంటే ఒక మచ్చలేని నాయకుడు, ఎక్కడ అవినీతి జరిగినా కూడా దాన్ని రూపుమాపేటందుకు ముందుకెళ్తా ఉన్నారు. ఏ అధికారి వచ్చినా కూడా ఇక్కడ ఖచ్చితంగా ప్రక్షాళన చేయాలి, ఈ ఊరు అభివృద్ధి చేయాలి. ఈ ఊరు అభివృద్ధి కావాలంటే ఒక నిజమైన మంచి ఎవరైతే అధికారులు ఉన్నారో ఒక నిజాయితీ గల అధికారులను ఇక్కడికి తీసుకురావాలనే సంకల్పంతో ఈ రోజు ప్రతి అధికారి కూడా మంచి అధికారులను తీసుకొచ్చి ఎవరి దగ్గర కూడా ఒక్క రూపాయి కూడా లంచాలు నడవద్దు. ఇక్కడ ఎవరైనా అధికారులు వచ్చి ఇక్కడ లక్షలకు లక్షలు ఇచ్చి పోస్టింగులు తెచ్చుకుంటే మళ్ళీ వాళ్ళు ఇక్కడ లక్షల రూపాయలు సంపాదించే దాని మీదనే ఆలోచన చేస్తారు. రామగుండం ప్రజలకు న్యాయం జరగది. నా ప్రజలందరూ ఇక్కడ వెనుకబడిన తరగతుల వాళ్ళకి ఎక్కువ ఉన్నారు కనుక ఖచ్చితంగా వాళ్ళందరూ కూడా గౌరవనీయులు మనాలి రాజ్ ఠాకూర్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి ఇది కాంగ్రెస్ పార్టీ అలాగే ప్రభుత్వం రెండు కలిపి చేస్తా ఉన్నాం కనుక ఇబ్బంది ఏం లేదు, రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇక్కడ ఏదైతే అవినీతికి తావు లేకుండా రామగుండం మొత్తం కూడా అవినీతికి తావు లేకుండా ఈ ప్రాంతం అభివృద్ధి చేయాలనే ఒక సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నారు కనుక ప్రతి వాళ్ళందరూ కూడా ఇక్కడ చేయూతనిచ్చి రామగుండం అభివృద్ధిలో ప్రతి వాళ్ళు కూడా భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఇంతకుముందు గత 10 సంవత్సరాలదంతా మర్చిపోయి దయచేసి ఇప్పుడు ఏదైతే గవర్నమెంట్ కొత్త ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది, ఒక డైనమిక్ లీడర్ ఈ రోజు రామగుండం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నాడు కనుక ఈ ఎమ్మెల్యే గారిని ఉపయోగించుకొని ఈ ప్రాంతంలోకి వేల కోట్ల రూపాయలు తీసుకొచ్చుకొని తప్పకుండా ఈ ప్రాంతాన్ని భారీ ఎత్తున అభివృద్ధి చేసేటందుకు మీరందరూ కూడా ఎమ్మెల్యే గారితోటి కలిసి రావాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అలాగే మన పక్క నియోజకవర్గంలో ఉన్న మన గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు ఇక్కడ పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నారు. తప్పకుండా మా ఎమ్మెల్యే గారితో మనందరం కూడా మాట్లాడి ఇక్కడ మహిళలందరికీ కూడా కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా వారు యోచిస్తా ఉన్నారు. మంత్రి గారితో మాట్లాడారు. తప్పకుండా ఇళ్లలో ఉన్న మహిళలందరూ ఎవరైతే ఉన్నారో ఏదో రకంగా ఆర్థికంగా మీరందరూ కూడా అభివృద్ధి చెందాలనే సంకల్పంతో ఈ రోజు కుటీర పరిశ్రమలన్నీ కూడా ఏర్పాటు చేసేటందుకు మంత్రి శ్రీధర్ బాబు గారితో మన శాసనసభ్యులు మక్కాన్ సింగ్ గారు మాట్లాడి ఈ రోజు ముందుకెళ్తున్న తరుణం. తప్పకుండా అన్ని రంగాలలో ఈ రామగుండాన్ని అభివృద్ధి చేసి రాష్ట్రంలోనే రామగుండంకు ఒక ప్రత్యేకత ఉన్నది అని నిరూపించేందుకు ఎమ్మెల్యే గారు పడుతున్న శ్రమకు, కష్టానికి ఫలితం తప్పకుండా దక్కుతుంది. ఆ శ్రమకు ఏదైతే మనందరం కూడా తోడుంటే రామగుండం నియోజకవర్గాన్ని పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలనే ఆకాంక్షతోటి వారికి ఉన్న ఆకాంక్ష ఏదైతే ఉన్నదో దానికి మనందరం తోడుండాలి. గోదావరి.